Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
పన్నెండున జరిగే సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని గుత్తి సిఐటియు ఆధ్వర్యంలో ప్రచారం. రిపోర్టర్ కేఎస్కే సునీల్. గుత్తి పట్టణంలో మున్సిపాలిటీ వర్కర్స్, ఇంజనీర్ వర్కర్స్ సమావేశం నిర్వహించి కరపత్రాలు విడుదల చేశారు. ఈ సందర్భంగా మున్సిపాలిటీ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు ఏటీఎం నాగరాజ్ సిఐటి జి ట్వెల్వ్ సమ్మెలో మున్సిపల్ కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఈ నెల పన్నెండవ తేదీన కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున పోరాటాలకు పిలుపునివ్వడం జరిగిందని, రాబోవు రోజుల్లో కార్మిక సమస్యలపైన పోరాటాలు చేయడానికి సమ్మె ఉదాహరణగా ఉండాలని, ప్రతి ఒక్క కార్మిక కర్షకుడు ఈ సమ్మెలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. గుత్తి మున్సిపాలిటీ అధ్యక్షులు సూర్యనారాయణ, కార్యదర్శి రామాంజనేయులు, ఉపాధ్యక్షుడు మహేష్, సహాయ కార్యదర్శి సుంకన్న, కోశాధికారి బాలరంగన్న, ఈశ్వరయ్య, నల్లమ్మ, పుల్లన్న, భాగ్యమ్మ, K Anjaneyulu, Srinivasulu, T Anjaneyulu, Lakshmi, engineering workers Raja, Ravi, Murali తదితరులు పాల్గొన్నారు.
జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను. సిఐటియు, సిఐటియు, సిఐటియు. పోరాడతాం కార్మిక సమస్యల పరిష్కారం కోసం, పోరాడతాం కార్మిక సమస్యల పరిష్కారం కోసం. సిఐటియు. జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను, జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను, జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్ల విధానాన్ని, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్ల విధానాన్ని, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్ల విధానాన్ని. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి ఈ నెల పన్నెండో తారీఖున దేశవ్యాప్త సమ్మెను, జయప్రదం చేయండి ఈ నెల పన్నెండో తారీఖున దేశవ్యాప్త సమ్మెను, జయప్రదం చేయండి ఈ నెల పన్నెండో తారీఖున దేశవ్యాప్త సమ్మెను. సిఐటియు, సిఐటియు, సిఐటియు. కార్మిక చట్టాలను కాలరాస్తున్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కార్మిక చట్టాలను కాలరాస్తున్న కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కార్మిక చట్టాలను కాలరాస్తున్న కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కార్మిక చట్టాలను కాలరాస్తున్న కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్ల విధానాన్ని, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్ల విధానాన్ని. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ. పన్నెండో పిఆర్సీ అమలు పరు చేసేంత వరకు, పన్నెండో పిఆర్సీ అమలు చేసేంత వరకు, పన్నెండో పిఆర్సీ అమలు చేసేంత వరకు, పట్టణాలకు అనుకూలంగా కార్మికుల సంఖ్య పెంచేంత వరకు, పట్టణాలకు అనుకూలంగా కార్మికుల సంఖ్య పెంచేంత వరకు తగ్గించాలి పని భారాన్ని, తగ్గించాలి పని భారాన్ని. సిఐటియు, సిఐటియు. మున్సిపల్ పారిశుద్ధ్యం ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ పారిశుద్ధ్యం ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ పారిశుద్ధ్యం ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. సిఐటియు, కార్మికులు పరాయి దేశంలో స్వతంత్రం రాకముందు ఈ ప్రాణ త్యాగాలు చేసి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు సాధించుకోవడం జరిగింది. అలాంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను ఈరోజు నాలుగు లేబర్ కోడ్ల విధానంగా కేంద్ర ప్రభుత్వం ఆమోదించడం జరిగింది. ఇంకా సిగ్గుచేటు ఏమంటే అనంతపురం జిల్లా క్యాబినెట్ మీటింగ్ మంత్రులు ముగ్గురు ఉండడం, ఆ ముగ్గురు నాలుగు లేబర్ కోడ్ విధానాన్ని ఆమోదించడం కూడా సిగ్గుచేటు. ఎందుకంటే ఈరోజు కార్మిక వర్గంతోనే ప్రభుత్వాలు నడుస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వాలు నడుస్తున్నాయి. అలాంటి కార్మికులు నడ్డిర కొట్టడానికి కార్మిక ఇరవై తొమ్మిది చట్టాలను కాలరాస్తూ నాలుగు లేబర్ కోడ్ విధానం అనేది కేంద్ర ప్రభుత్వం తేవడం జరిగింది. అయ్యా నరేంద్ర మోడీ గారు, నీకు ఒకటే చెప్తున్నాం, ఈ నాలుగు లేబర్ కోడ్ విధానాన్ని రద్దు చేసి కార్మికులు సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను అమలు చేయాలని చెప్తున్నాం. లేని పక్షాన ఈ నెల పన్నెండవ తారీఖున దేశవ్యాప్తంగా కార్మికులందరూ సమ్మెబాట పడతారని కూడా కేంద్రానికి హెచ్చరిక చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వానికే కాదు, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెప్తున్నాం, రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి. అయ్యా, ఈ అనంతపురం జిల్లాలో ఈరోజు కార్మికుల హక్కులను కాలరాస్తూ లేబర్ కోడ్ల విధానాన్ని కూడా ఈరోజు దిష్టిబొమ్మగా పెడుతున్నారు. కార్మికులందరూ రోడ్డు మీద పడేస్తున్నారు. ఈరోజు మీరు పెట్టుబడిదారులకు, కాంట్రాక్టులకు, ఈ సూపర్ ఇట్లాంటి వాళ్ళందరికీ మీ టెండర్లు ఇవ్వడం వల్ల ఈరోజు అనేక మంది కార్మికులు వారి వేతనం తగ్గించుకోవడం గురికాగుతున్నారు. కార్మికులు అర్ధాకిత వస్తున్నారు. ఈరోజు ఉదాహరణకు కళ్యాణదుర్గం తీసుకోండి, సత్యసాయి జిల్లా శ్రీరామ్ రెడ్డి వాటర్కి సంబంధించి వారికి ప పదిహేడు వేల ఆరు వందల నలభై నాలుగు రూపాయల వేతనాన్ని ఉండేది. ఈరోజు అడపాల వెంకట్రావు అనే కాంట్రాక్టు ఈ నాలుగు లేబర్ కోడ్లలో సంబంధించిన కాంట్రాక్టే. అంటే మీరు పెడుతున్న నాలుగు లేబర్ కోడ్ల విధంగా ఇలాంటి కాంట్రాక్టులు పుట్టుకొస్తున్నారు. వారు ఈరోజు ఎనిమిది వేల రూపాయలకు వారికి వేతనం అని చెప్తున్నారు. తాగునీటి పథకాన్ని పంచాయతీలకు ఇస్తామంటున్నారు. ఇట్లాంటి దోపిడీలు జరుగుతున్నాయి. మున్సిపల్ కార్మికులు వాళ్ళకి సంబంధించి రెండున్నర సంవత్సరం అవుతున్నా ఇప్పటికి కూడా ఉద్యోగాలు లేని పరిస్థితి. అనంతపురం జిల్లాలో అనంతపురం జిల్లాలో ఏడు మంది శాసనసభ్యులు ఉన్నారు, ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఆర్థిక మంత్రి కూడా ఈ ఊర్లోనే ఉన్నాడు, ఇదే జిల్లాలో ఉన్నాడు. మరి కార్మిక సమస్యల పరిష్కారం చేయరే అంటే నరేంద్ర మోడీ ఏది చెప్తే అది ఈరోజు రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఆమోదం చేస్తోంది. అందుకే తక్షణమే రాష్ట్ర కూటమి ప్రభుత్వం కూడా ఈ నాలుగు లేబర్ కోడ్ విధానాన్ని రద్దు చేయాలని చెప్తున్నాం. లేని పక్షాన సిఐటియుగా కార్మిక వర్గాన్ని ఐక్యత చేసి మరొక్కసారి దేశవ్యాప్తంగా సమ్మెబాట పట్టాన్ని కూడా వెనకాడబోమని చెప్పి మీడియా సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.